కొన్ని పేర్లు చెప్తా. అది ఆల్రెడీ ఆల్రెడీ ఒకళ్ళని దిమాగ్లో, ఒకళ్ళని హార్ట్లో, ఒకళ్ళని చెత్తకుండీలో పడేయాలి. ఫస్ట్ మీ చింటూ, ఇమ్రాన్ అన్న, మీ మమ్మీ.
అబ్బా
పెళ్ళి కాకుంటే ఏంది?
చెప్పు చెప్పు.
పెళ్లి చేసుకుంటా.
అయితే మీ మమ్మీ డస్ట్బిన్ వేస్తావా?
మమ్మీ
మా మమ్మీ నా గుండె.
Imran అన్న, మీ మమ్మీ Sonam.
Sonam డస్ట్బిన్ లా, ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న
ఎప్పుడైనా చెప్పకపోతే నేను కొడతాను, బరాబర్ చెప్తున్నా.
సరే గంగు చెప్తున్నా, గంగు
మమ్మీ ఇమ్రాన్ ఇమ్రాన్.
మమ్మీ, మీ మమ్మీ Imran.
మాటరాని మౌనమిది, మౌన వీణగానమి.
చెప్పాలి మాకు ఇప్పుడు చెప్పాలి.
సరేరా భయ్, నేను గంగు కట్టప్ప.
అరే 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 నేను డస్ట్బిన్ నేనే చెప్తున్నా.
So welcome back to Pareshan Babbu zero seven. క్యా తు బోలో.
బోలో
So welcome back to Babbu Kiran.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అసలు మా ఆఫీస్ అంటే ఏంది, ఎట్లుంటారు మా ఆఫీస్లో, ఎట్లుంటారు అందరు, ఎట్లుంటారు అని చెప్పి, అందరు పంటారా లేదా పని చేస్తారా లేకపోతే పండి పని చేసినట్టు యాక్టింగ్ చేస్తారా అని చెప్పేసి ఈరోజు చూపిస్తామన్నమాట.
ఏంది
సో ఎక్స్పె ఎక్స్పెషల్ ఏంది ఎస్పెషల్లీ సారీ నాకు కొంచెం నచ్చుతుంది, ఎస్పెషల్లీ స్పందన అండ్ హారిక ఏం చేస్తారో మీకు అయితే చూపిస్తా.
ఎస్పెషల్ లైవ్
వాళ్ళు ఇంకా పంటరు, వాళ్ళు పెద్ద ఎట్లా చేస్తారంటే పీక్ ఏదో పెద్ద పని చేసినట్టే ఉంటారు అనమాట. సో అంతేకాదు ఇంకా నాకు అండ్ వర్షకి సోనంకి అయితే ఏమంటారు చుచ్చులు, చుచ్చులు కూడా పెడుతున్నారు అనమాట.
చుచ్చులు పెడతారు. ఇంకా
చాలా చుచ్చులు పెడుతున్నారు.
ఈ నాడు కావాలంటే చిన్నపిల్లడు అబద్ధం చెప్పాడు.
అరే वो लोगों क्या कर रहे रे,
అందరు కేకర్రు
Okay.
कौन कौन
Harika, Suni, Sandana,
సబ్జన సోకే టైం చూడుది, సాయంత్రం ఐదున్నర అవుతుంది,
सब जने सो गए। देखो वॉलपेपर five thirty two.
five thirty అవుతుంది. ఈ టైంకి ఎవరైనా వంటారా?
So so ఇప్పుడైతే పోయి ఏం చేస్తారో చూపించేసి వాళ్ళకైతే మారి కైసా మారి కైసా కైసా.
అది కూడా ఆఫీస్లో. మరి
సో ఇప్పుడైతే లోపలికైతే పోయి చూపిస్తా.
One.
उठो.
उठा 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 बोलो उठा.
टाइम क्या हो रहा?
లే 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 నా రాజా.
क्या हो रहा टाइम क्या हो रहा?
हाँ, बोलो, पूछो टाइम क्या हो रहा?
मारो आर्धो मारो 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 मारो
टाइम क्या हो रहा? टाइम क्या हो रहा?
ఏ
टाइम क्या हो रहा? पूछो टाइम क्या हो रहा?
पाँच बज रहे.
కట్టప్ప కట్టప్పకు మారు.
ऐसा ऐसा टाइम क्या हो रहा?
ए जा बाहर जा.
ऐसा
अरे बाहर से बोल रहे तेरे को.
बाहर जा.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం మెలికడిపో.
సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇగో ఆడ వీడియో కాదు,
ఇప్పుడు మీరు ఈడ కనిపిస్తుందా ఒకటి? ఆడ మీకు కనిపిస్తుందా? మంచిగానే వన్నారు ఆడ.
ఏంటి?
వీడియో అనేది ఒకటి కనిపిస్తుంది.
ఆడ కనిపిస్తుంది, ఆడ చూడు.
అసలు మీరు ఆఫీస్ ఇప్పుడు రాగానే లేచిండు.
కట్టప్ప కట్టప్ప కూడా ఇప్పుడే లేచిండు రా. కట్టప్ప కూడా ఇప్పుడే లేచిండు.
నువ్వు
మీకు ఇక్కడ టైము సాయంత్రం ఐదున్నర అవుతుంటే ఏదో పొద్దున
పని చేయని వాచ్ పెట్టుకుంటే ఎట్లా కనిపిస్తుంది?
అరే నిద్ర.
పనిచేయని వాచ్ ఎంత పని చేయకపోయినారా భయ్? ఐదున్నర అవుతుంది టైం నిజంగానే.
అది ఇప్పుడు ఏం చేయాలి? పండుకొని అప్పుడు ఎందుకు లేపుతుండ్రు?
సాయంత్రం ఐదున్నరకి ఎట్లా అంటారు మీరు? ఆడాలనా అసలు?
మరి నిద్ర వస్తుంది, రాత్రి అంతా షూట్ ఉంది, నిద్ర లేదు, పొద్దున వరకు ఉండే కదా షూట్.
మాకు లేకుండే
అరే మెంటల్ గారు వర్షం ఇప్పుడు ఏంది?
ఒక చూడు మెంటల్ గాని బా దేకో.
ముంటలు గాన్మా
అరే ఇర్ఫాన్ దేకో,
ఇదిగో ఇనో మారు.
పొద్దున ఏడు గంటల వరకు ఉండే, నువ్వు రాలేవు Babbu.
నేను వచ్చినా కదా.
సరే
Super super start Irfan.
అయితే ఏమన్నా ఇర్ఫాన్ ఓ ఆడు కూడా కొడుతుండు లేచి మీరు ఏమైనా పని చేయరు, వీడియోలు చేస్తలేరు, ఏం చేస్తలేరు, బర్రెలేక అన్నారు మా గాడిదలు అమ్మ మనుషుల
Irfan మీరు ఇగో పొద్దున
వీడియోలు అయినాయిరా రాత్రి.
మీరు. ఏం వీడియోలు ఆ కొట్టే కాగురట్టు ఏ రుకో ఇర్ఫాన్, ఉరుకో ఉరుకో.
పాపాకు బోల్నా బోల్నా పాపాకు
బోలో బోలో కై కూసోగే కై కూసోగే
టైం టైం
బాగుంది.
ఆగురా నీ చాలా ఆప ఆగో లేవు చెప్పు
లేవు. అరే ఇంత అన్నకి మీరు చూపించడానికి వీడియో పెట్టారు అక్కడ కనిపిస్తుంది.
ఏందిరా ఏగో మీరు ఇట్లాంటి నాటకాలు చేయకూడదు.
దొంగగాళ్ళు దొంగగాళ్ళు లేవురి.
దొంగ
లేవు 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 లేపుతుంటావు లేస్తలేదు లేపుతున్నా.
ఎంటికలు ఎంటికలు పట్టుకొని ఎంటికలు చేస్తా, ఎంటికలు పట్టుకొని గుంజుతున్నావురా. అరే ఎంటికలు పట్టుకొని గుంజుతున్నా, ఎంటికలు రా.
ఆడపిల్లలు పొద్దున ఐదున్నరకు లేచి పనులు చేసేటోళ్ళు, మీరు సాయంత్రం ఐదున్నర వరకు వండుకోరు.
గో వీళ్ళు ఆడపిల్లలేనా అసలు నరేష్ అన్న?
కాదు, ఆడపిల్లలు కాదు, ఆడపిల్లలు ఉన్న మగవాళ్ళు.
చూడు ఈ టైం దాకా వండుకుంటున్నారు.
పనులన్నీ చేసుకొని మేము వచ్చినాము.
జల్దీ నాన్న వీడియోలు ఉన్నాయి కదా, మీరు ఎందుకు అట్లా సుస్తులు చెప్తారు పాపం.
అరే లేవు,
అరే మళ్ళీ కూర్చొని వండుకుంటున్నాం రా భయ్.
కాదు మీరు వండుకొని వచ్చారు ఆఫీస్.
ఆఫీస్ అంతా సృష్టి చేసేది మీరు ఇద్దరే తెలుసా?
సరే పట్టుకో, నిద్ర
పొద్దున ఏడు గంటల వరకు వీడియోలు ఉండే.
అరే మళ్ళా కూర్చొని వండుకుంటున్నాం రా భయ్ నువ్వు.
అరే అది ఎవరైనా నాకు చూస్తున్నారా?
అరే ఇట్లా నడు లేవు. ఏ నించుంటే నించుని ఒక వీడియో చేపిస్తే అయిపోతుందిరా వీళ్ళతో.
లో లో లో
పని చేయాలి నిద్రమాపలు ఉండవు. రింగ రింగ రోజు రింగ రింగ రోజు.
ఆడపిల్లలతో ఎట్లా కూర్చోండి.
ఓ ఆ పోరాడు కూడా కొడుతుంది ఇలా చూసి. ఏం చేస్తారు సార్ మీరు ఆఫీస్కి వస్తే ఏం చేస్తారు పొద్దున్న?
అరే ఆ వీడియో బంద్ చేయి ఫస్ట్, మంచి మర్యాద ఉండాలి. మనం మనం మాట్లాడుకుందాం
బంద్ చేయండి,
అరే మనం మనం దీనికి వద్దాం కానీ బతికాలన్నా
ఏమైనా ఉంటే వీడియో బంద్ చేయి. మనం మంచి బిల్డింగ్ వద్దాం.
వాళ్ళు పొద్దున రారు, మధ్యాహ్నం వస్తారు.
నువ్వు కూడా గంట వండుకో, మేము అన్నకి చెప్పాం. వీడియో బంద్ చేయి.
నాకు అవసరమే లేదు, నాకు
అరే నువ్వు
అన్నా చూస్తున్నా అన్నా
వద్దు.
వీడియో బంద్ చేయొద్దు, చెప్పు.
టైమింగ్ చూస్తున్నా.
ఏ ఉండండి ఉండండి,
అరే బంద్ చేయమన్నా.
సరే ఎందుకు వండుకుంటారు మీరు?
మీరు వస్తారే పన్నెండు గంటలకి. ఏం పని చేయరు
పన్నెండు గంటలకు ఏడొచ్చారు, రెండుకో మూడు గంటలకు వచ్చిర్రు మీరు.
మళ్ళా. నిన్న ఓని నిన్న నాలుగైంది వీడియోలకి రాత్రి.
మనకు కూడా అయింది కదా.
మీరంటే మొగోళ్ళు అయ్యాలి ఇవాళ.
ఆడోళ్ళు లేవాలా, పనులు చేసుకోవాలా?
అరే మేము పొద్దున్న లేచి ఇంట్లో గిన్నెలు తోమి బాసనలు తోమి బట్టలు కడిగి అంత నిద్ర లేదు.
బట్టలు ఉతికినాం, వంట చేసినాము.
పొద్దున్న లేచినాం రా, ఇంట్లో గిన్నెలు తోమినాం, బట్టలు ఉతికినాం,
ఏమన్నా
నేను వంట చేసిన, మా మమ్మీ లేకుండే.
బాసనలు తోమినాం, ఇంట్లో బాసనలు తోమినాం.
సరే కనీసం మాకేమన్నా తినిపియండి, మేము వదిలేస్తాం.
ఒకటి ఆ వీడియో డిలీట్ చేస్తాం, పోస్టింగ్ కాకుండా చూస్తాం.
అరే పైసలు లేవురా, ఎందుకు రా దమా తింటుండ్రు.
డీల్ డీలే.
మా దగ్గర పైసలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కాకపోతే మీరే తినిపించాలి.
అబ్బా నిద్ర వస్తుందిరా ప్లీజ్.
వద్దు
సరే టూ అవర్స్ వండుకొని అప్పుడు తినిపిస్తాం.
ఏం తినిపిస్తారు?
వద్దు, ఇప్పుడే నేను ఏమేమి
ఆగాలి.
నీకేం కావాలా?
నీకు షవర్మా తినిపిస్తా.
చెప్పి మానేసా ఇస్తాను.
ఇగో నేను ఇప్పుడు నిద్రలోకి పోవాలంటే చాయ్ తీసుకురా.
వెజ్, నాకు వెజ్ కావాలి, వెజ్.
చాయ్ కావాలా?
ఏంద్రా ఇల్లు ఆర్డర్లు వేస్తుర్రు ఛాయలు తెమ్మని, ఆఫీస్ బాయ్ లాగా కనిపిస్తుర్మా.
చాయ్ తీసుకురా పో.
అరే నాకు నిద్ర వస్తుందిరా.
ఇగో చాయ్ పెట్టుకో కట్టపో.
నువ్వేం చేస్తున్నావు?
నువ్వు అనుకోని ఉన్నావు, నువ్వు షో చేయకు మా సైడ్ నుంచి.
చెప్తా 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 ఏనండి.
నేనే కూడా ఏదో ఆంటీతో మాట్లాడు కూడా వన్నాడు ఆడ.
పోవయ్యా.
కట్టకు చాయ్ పెట్టి పోయి అంటారు.
టైం అయిపోయింది, ఐదు అయిపోయింది.
చూడండి, ఒక మోను పట్టుకుని అన్నట్లు ఎట్లా
సరే అయినా బాధ, నీ బాధ చెప్పాలి.
ఐదు ఆరు అవుతుంది, చాయ్ కూడా పెట్టిస్తలేడు ఈయనే.
సాయంత్రం ఆరైతుంది, మీరు వండుకొని లేవుర్రి, మనోడు పనులాగా మీకు ఛాయలు బిస్కెట్లు అన్ని తెచ్చిస్తాడు.
వీళ్ళు ఆఫీస్కి వస్తారు, ఇంత జాడ కొట్టరు, ఏం కొట్టరు, మంచి చేస్తే జాడ అన్నారా?
చాలు. నాకు ఎందుకు గేమ్ ఆడబుద్ధి అవుతుంది.
ఆడుకో, మేము కూడా పండుకుంటాం.
పూజారికి వస్తానే
ఆడుకో ఆడుకో పండుకుంటాం. ఆడుకో మేము పండుకుంటాం.
కొన్ని పేర్లు చెప్తా, వద్దు మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది గేమ్.
చెప్పు.
కొన్ని పేర్లు చెప్తా.
ఆ చెప్పేవారు మనం పండుకుంటాం.
అది ఆల్రెడీ ఆల్రెడీ ఒకళ్ళని దిమాగ్లో, ఒకళ్ళని హార్ట్లో, ఒకళ్ళని చెత్తకుండీలో పడేయాలి. మూడు పేర్లు చెప్తాం. ముగ్గురులని ఒక్కొక్కరిని అడుగుతా.
మన టీంలో
మన టీం అందరు ఎవరిని పడతారని అడుగుతా,
నేను లాస్ట్, నేను లాస్ట్,
మా టీం వాళ్ళు ఉండాలా బయట వాళ్ళు ఉండాలా?
మన ఇష్టం అది.
నేను ఎందుకు అంత ఎక్సైట్ అవుతున్నావు?
నేను ఫస్ట్
చెప్తా.
అంత ఎక్సైట్ అవుతుంది.
మస్తు.
నేను కాదు, నేను కాదు,
అటు నుంచి పెద్దోళ్ళ నుంచి వస్తారు.
ఫస్ట్ ఫస్ట్ స్పందన ఏంటంటే ఒకరు దిమాక్లా, ఒకరు హార్ట్లా,
స్పందన ఫస్ట్.
ఇక్కడ కూర్చోను.
ఒకరు
డస్ట్బిన్ డస్ట్బిన్.
ఫస్ట్ మీ చింటూ, imran Anna, మీ మమ్మీ.
అబ్బా
ఎవరు బ్రెయిన్లా, ఎవరు చెత్తకుండ.
చెత్తకుండి.
అరే నీ కాలు మొక్కుతారా? వద్దు.
మరి నాకు నువ్వు వేరే అడుగు.
ఆన్సర్ ఇయ్యాల ఇయ్యాల ఆన్సర్ ఆన్సర్
చెప్పాలా చెప్పాలా?
బరాబర్ చెప్పాలా?
చెప్పు ఆన్సర్.
మాటలు వస్తారా
చాలా గట్టిగా అడిగాను కదా,
చాలా టఫ్ యూపీఎస్సీ క్వశ్చన్ ఇది.
ఏ ఐపీఎస్ క్వశ్చన్ ఇది.
చెప్పు.
యూపీఎస్సీ అంటే ఐపీఎస్సీ నాయన.
లేదు, మేము అట్లా మాకు తెలియదు, మేము ఐపీఎస్ అనుకున్నాం. చెప్పు.
సరే చెప్పు చెప్పు
Babbu చెప్పేలాగా ఉందారా ఇది?
చెప్పే చెప్పు చెప్పాలా లేకపోతే బాగా కొడతాం.
ఆన్సర్ చేయాలి అంతే, ఏం చేయలేము. ఆన్సర్ చేయాలి.
ఇక పట్టుకో.
ఆరిక ఆరిక ఆలోచించుకుంటుంది నిన్న నాకేం పేర్లు వస్తాయా
నేను కూడా అరే నాకు ఆర్డర్. అరే బాబు, నీ మాట మీద నీ మాట మీద నాకు ఆర్డర్ కట్టప్ప కొట్టను ఒక్క ఆర్డర్ ఇచ్చేసి.
పేర్లు వస్తలే. పేర్లు కాదు.
వద్దు, నేను కొట్టాలా? నువ్వు కొడితే బాగా
ఏ నేను కూడా కొడతా చెప్పాలి బాబా చెప్పాలి.
చెప్పాలా నువ్వు? చెప్పాలి చెప్పాలా నువ్వు?
అరే చెప్పాలి నువ్వు.
చెప్పాలా? వద్దు, కొట్టడొద్దు.
చెప్పు.
వాచ్ పోతుంది.
ఫ్యూచర్.
నూట యాభై వాచ్ వాచ్ పోతుంది.
అరే మీరు ఉన్నాం రా బాబు, మేము
కట్టప్ప ఆగు.
అబ్బా
లేనోళ్ళం.
కట్టప్ప జనాలను కొట్టొద్దు కట్టప్ప.
నేను వాచే పెట్టుకోను.
పేర్లు మార్చు పాపం, అట్లా
పేరు మార్చు.
మార్చు మార్చు
కొడేస్తారా?
ఇంత టఫ్ చేయాలద్దు.
మార్చు.
ఇప్పుడు అలా ఎగ్జామ్ లో క్వశ్చన్ పేపర్ లో క్వశ్చన్ టఫ్ వస్తే క్వశ్చన్ మార్చింది.
రాయము రాయము పేర్లు అవుతాం కానీ రాయము.
రాయ రాయ ఫెయిల్ అవుతా రాయ వద్దు, వద్దు.
చెప్పు.
ఫెయిల్ అయితా అయితా రాయ.
ఫెయిల్ అయితే పది పాపాల గుద్దులు
అరే ఇప్పుడు ఈమెకు ఒక్క ఆమెకి మనం క్వశ్చన్ మార్చినాం అనుకో, నెక్స్ట్ ఆమె
అందరు నో.
అర్థం కాదు.
వద్దురా ప్లీజ్, ఏమైనా చేసుకో, మేము వద్దు.
ఓయూ పేపర్ అది.
చెప్పాలి.
చంపేస్తా.
చంపేస్తా నేను.
చెప్పు.
పది దెబ్బలనే తింటా నేను. నేను ఆన్సర్ చేయ.
సరే చెప్పాలి.
ఇంకో ఇప్పుడు ఆగా చింటూ డస్ట్బిన్,
ఇక పది దెబ్బలు కొట్టు.
అరే
ఇగో ఆమె కొట్టమంటే కొడుతుంది చూడండి.
ఏ
చింటూ
కొట్ట కొట్ట కొట్ట.
ఆగు, కొట్ట.
ఒక్కళ్ళ
చింటూ డస్ట్బిన్ లైట్.
అడ్డం పెడుతుంది.
ఇంకా కాలేదా పెళ్ళి
చెప్పు చెప్పు.
పెళ్లి కాకుంటే ఏంది? పెళ్లి చేసుకుంటా.
అయితే మీ మమ్మీ డస్ట్బిన్ వేస్తావా?
మమ్మీ
మా మమ్మీ నా గుండె.
అంటే ఇమ్రాన్ డస్ట్బిన్ లోనే
నేను ఎందుకు డస్ట్బిన్ చేస్తా?
మరి ఎవరు ఎవరిని వేస్తాడు డస్ట్బిన్?
ముగ్గురు వేయలేను, ముగ్గురిని నా గుండెలో పెట్టుకుంటా.
ఇంకా
ముగ్గురు ఒక్క జాడలో
ఈడ ఒక ఆన్సర్ కి ఒక క్వశ్చన్ కి
ఒక ఆన్సర్.
అది కట్టపని అడుగురు అంత లోపల.
ఒకటే ఆన్సర్ ఇవ్వాలి.
సరే ఏమైనా లాస్ట్ అడుగుతా, ఏమైనా అడుగుతా మీ ముగ్గురు
ఫస్ట్ నేను ఒక్క నేను ఒక్క ఏమన్నా
చెప్పు పేర్లేవు.
తల్వాస్ అన్న, మీ మమ్మీ, ఇర్మాన్ అన్న,
వీళ్ళ మమ్మీ. ఇప్పుడు చెప్పు.
ముగ్గురులా ఓవర్ ఏ ప్లేస్లో చెప్పాలా?
చెప్పు. ఇంత ఆలోచిస్తున్నావు?
మీ మీ మమ్మీ ప్లేస్లా ఇమ్రాన్ అన్న దిమాగ్లా.
డస్ట్బిన్ రా, డస్ట్బిన్ రా ఇమ్రాన్ అన్న.
చెప్తూ అరే
అది ముగ్గురు ఇంట్లో ఉంటారు.
ఇమ్రాన్ అన్న, మీ మమ్మీ Sonam.
Sonam డస్ట్బిన్ లా, ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న బ్రెయిన్.
చెప్పాసా అది
Sonam అంటే అర్థం చేసుకుంటది, అర్థం చేసుకుంటది.
అంతే.
సరే ఓకే, ఇప్పుడు చెప్తాను.
అర్థమైందా? మీరు చెప్పండి.
ఇప్పుడు నువ్వు చెప్పు.
నా డైలాగ్ కాపీ కొడితే గుద్దేస్తాను బాగా.
నువ్వు చెప్పాలి ఇప్పుడు.
ఇప్పుడు చెప్పు.
నేను అర్థం చేసి పిచ్చుకుంటా, సరేనా?
అదే సేమ్ సేమ్ అదే
కాపీ కాపీ నేను చెప్పొద్దు, నేను బరాబర్ చెప్పిన
కాపీ
పేర్లు మార్చు.
చెప్పాలి మీరు.
మారదు మారదు మారదు.
నో నోనే ఏ అన్నా ఆడతలేరు.
మారుతలేవు
అరే వద్దురా, వద్దు, నొల్లిలు అయిపోతాయిరా.
సరే ఏమైనా సరే మీ ఇద్దరిని లాస్ట్ అడుగుతా.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
దెబ్బలున్నా పది దెబ్బలు వదిలి నేను.
హర్ష
<laughs>
ఇంట్లో కూడా ఒక్కలే రోయ్. నేను ఒకే భయం అవుతుంది, నువ్వు క్వశ్చన్ అడిగే అవసరం లేదురా.
నేను
ఇమ్రాన్ అన్న.
ఆగు, ఆగు.
నేను ఏం చెత్త
ఇమ్రానా
నేను ఇమ్రాన్ అన్న, వాళ్ళ మీ మమ్మీ.
కట్టప్ప.
ఆలోచించా.
చెప్తా సరే, చెప్తా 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 చెప్తా.
కట్టప్ప కాదా?
నేను ఇమ్రానా మీ మమ్మీ.
మీ మమ్మీ.
నేనొద్దు నేనొద్దు నేనొద్దు.
ఆ, నువ్వు తీసే.
అరే చెప్పాలి, మారిపోద్దు మారిపోద్దు.
నేను మారొద్దు, నేను క్వశ్చన్ ఇచ్చినా నేను
దొంగ ఇద్దరు, దొంగ దొంగ ఇద్దరు.
నువ్వు ఆ, నేను అంటే నేను ఉండాలా, పక్క ఉండాలా నేను?
ఆ.
ఇమ్రాన్ అన్న.
ఇమ్రాన్
అన్నిట్లు ఇమ్రాన్ ఎందుకు వస్తాడు రా భయ్?
వస్తాడు, ఇమ్రాన్ అన్న ప్రతి దాంట్లో వస్తాడు.
ఆ, ఇంకా ఆ, అదే అంటున్నా.
వద్దు ఇమ్రాన్ వద్దు. మీ మమ్మీ
ఆ.
ఇమ్రాన్ ముగ్గురు.
ఉమ్.
నేను ముందే చెప్తున్నా, నేను ఫీల్ అయిపోతా చాలా, మద్దర్ ప్రామిస్ ఫీల్ అయిపోతా నేను. ఫీల్ అయిపోయినా అంటే నేను అస్సలు మాట్లాడా నేను.
ఇంకో ఇంకో నా లైఫ్ లో డస్ట్బిన్ అనేది లేదు.
ఆ, అంతే, నాకు డైలాగ్ వద్దు.
చెప్పాలి చెప్పు
చెప్పు, చెప్పు, చెప్పు.
ఆ, చెప్పు. ఎవరు
Over dustbin, over brain, over heart.
అది చెప్తున్నా డస్ట్బిన్ ఎందుకు ఇట్లా చూస్తున్నాను?
చెప్పు.
ఆ.
చెప్పు.
Babbu dustbin,
ఇప్పుడే కట్టప్ప అన్నావు కదా, నా కట్టప్ప
కట్టప్ప
Babbu dustbin.
కట్టమైతే డస్ట్బిన్ వేద్దామని
నేను తింటున్నా
నువ్వుకేస్తావు కట్టపంట.
డస్ట్బిన్ వేసేస్తాం.
డస్ట్ కట్టప్ప పేరు డస్ట్బిన్ డస్ట్బిన్ డస్ట్బిన్. అది ఇప్పుడు ఇమ్రాన్ అన్న డస్ట్బిన్ లేలేం పట్టడు దాంట్లో.
అంటే పడితే వేస్తావా అయితే?
అంటే
అట్లా కాదు, ఒక ఆగా, ఒక నిమిషం,
పడితే వేస్తామని చెప్పేసి
పడితే వేద్దామని చెప్పేసి ఇమ్రాన్ అన్న మాట్లాడు.
డస్ట్బిన్ లో పట్టే పర్సనాలిటీ ఫస్ట్ రెండు కదా మనం పడతాం కదరా. నీతో నేను కూడా డస్ట్బిన్ లోనే ఉంటారా బే?
వద్దు నన్ను అంటే నన్ను డస్ట్బిన్లో వద్దాం
అయ్యా నీకు డస్ట్బిన్ వేసాను
మన ఇద్దరం డస్ట్బినే కదరా, కచ్చరా మనం.
అనుకుంటున్నాను. వద్దు అంటే నన్ను డస్ట్బిన్లో నూకేద్దాం అనుకుంటున్నాను.
మన ఇద్దరం రా బే.
సరే వద్దు, సార్
అయిపోయింది.
నేను నీతో
అయిపోయింది,
అయిపోయింది, చెప్పేసిండు
డస్ట్బిన్ లోనే ఉంటారా బే?
అయిపోయింది,
చెప్పేసిండు వాళ్ళ మమ్మీ ఇమ్రాన్ అన్న చెప్పేసిండు.
అరే డస్ట్బిన్
అయిపోయింది
వద్దానా వద్దానా వద్దానా
లో మనం డస్ట్బిన్ లో ఉన్నామా రా?
అయిపోయింది అయిపోయింది కాదు.
వద్దానా వద్దానా? నువ్వు నన్ను నువ్వు నన్ను డస్ట్బిన్లో తొక్కినావు ఇట్లా.
నేను సూట్ నేను సూటే చెప్పినారా బే, నాకు ఇంకా
వద్దాను
సరే అయిపోయింది, కూర్చో ఇక మాట్లాడు.
డ్రామాలు ఆడనీకి రాదు.
వాళ్ళు వాళ్ళు అరే వీళ్ళకి వీళ్ళు చెప్పాలి, ఆడలో ఒకరు చెప్పాలి.
కట్టప్ప.
నువ్వు చెప్పాలి. సరే కట్టప్ప చెప్తాను.
కట్ట
సరే అడుగురా భయ్, బరాబర్ నేను చెప్పినా చెప్పకపోతే నేను కొడతానని బరాబర్ చెప్తున్నా.
సరే గంగు చెప్తున్నా, గంగు
మమ్మీ ఇమ్రాన్ ఇమ్రాన్
మమ్మీ, మీ మమ్మీ ఏమిరానా
మాటరాని మౌనమిది మౌన వీణగానమి.
అంతేగా, ఏం లేదు, ఒక పేరు ఉందా చెప్పా నేను.
ఎస్.
ఇదిగో అర్థం చేసుకో గంగు, నువ్వైతే అర్థం చేసుకోవాలితో ఇదే క్వశ్చన్ నీకు వస్తే నువ్వు ఆలోచించు.
గలీజ్గానే చెప్తాను నువ్వు గంగు నిన్ను.
అసలు ఏమనుకున్నా సరే ఇగో ఇమ్రాన్ అన్నను వేయలేం, నీకు తెలుసు.
Phone చేద్దాం గంగుకి. అంటే
అమ్మాయి ఆట
ఏలేమంటే వేస్తాడు.
అంటే అంటే
ఇగో గంగ అర్థం చేసుకో వీళ్ళ కోసం. గంగు డస్ట్బిన్.
ఏంది గంగు?
అట్లీస్ట్ చెప్పండి.
Heart over, heart over.
Heart mummy, Imran.
Brain.
ఆ, చెప్తున్నాం మనం మనం బాధపడ్డా చెప్తున్నాం, నీకు చెప్తున్నాం.
చెప్పాలా?
లే, లే, లే,
ఫస్ట్ వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరిలో ఒకరికొకరు చెప్పాలా?
మీ మమ్మీ చెప్పాలా?
మొగోళ్ళు ఎంత?
అరే, అరే,
కొడతా అని చెప్పినా.
సరే, నేను
తరుణ్, తరుణ్, తరుణ్.
సరే. హారిక,
మీ మమ్మీ ఇమ్రాన్.
మీ మమ్మీ ఇమ్రాన్.
చెప్పు.
ఆగు, చెప్తున్నాను, ఎందుకు పడుతున్నావు మళ్ళా?
చెప్పాలి.
చెప్తున్నావు.
జరుగు, ఎక్స్ప్రెషన్ కనిపించాలి.
ఆ, మమ్మ వచ్చేసి ఆటో, ఇమ్రాన్ అన్న బ్రెయిన్,
ఆ. మరి డస్ట్బిన్
హారిక.
హారిక.
ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ లా ఒక్కోళ్ళే, నీ హార్ట్ ఒక్కటే కావాలా, నీ బ్రెయిన్ వద్దు, నీ డస్ట్బిన్ వద్దు, హార్ట్ ఒక్కటే.
ఎందుకు అట్లా తెలిసిపోతారా నాయన?
ఏ, అన్న,
అవును, టఫ్. చెప్పు, ఏయ్, చెప్పు.
ఇంకో ఈ ఫ్రెండ్స్ ఉన్నారు, మూడు పేర్లు చెప్తా.
ఆ సరే, ఆ క్వశ్చన్ ముందు నీది ఆన్సర్ చెప్పేసి
సరే, నేను అడగని, అది చెప్పి ఇక్కడ పోనీ.
ఏమేం చెప్పమ్మయ్యా?
ఇక్కడ పేర్లు వద్దు, మూడు పేర్లు చెప్తా.
అరే!
ఇన్ ఫ్రెండ్స్ లో ముగ్గురు పేర్లు చెప్తా. హార్ట్ ఓవర్ చెప్పాలా? ఆ?
ఓకే ఓకే.
చూడు అవుతుంది.
సహస్ర, భాను,
సోను.
కాదు, Sonam కాదు, దియా.
ఆ,
భాను.
భాను అయిపోయింది.
అరే ఒక
మందిరా.
Maggi Maggi Maggi
Maggi Maggi.
మూడు పేర్లలో హార్ట్ చెప్పాలి. ఒకటే question. Yes.
Sahasra always always Sahasra.
వేరే పేర్లు అడుగు ప్లీజ్.
ఏ, అవసరం లేదు.
వేరే పేర్లు అడుగు, కరెక్ట్ చెప్తా బరాబర్.
బరాబర్ కరెక్ట్.
బరాబర్ అడుగుతారు.
చింటూ వాళ్ళ అమ్మ అయితే కంపల్సరీ ఉంటుంది.
కాదు, ఆ, మీ- మీ తమ్ముడు సన్నీ, ఇమ్రాన్.
ఇమ్రాన్
ఇప్పుడు ఆన్సర్ ఇవ్వాలి, నీకోసం క్వశ్చన్ చేంజ్ చేసి.
ఆ, చెప్తున్నా, మా తమ్ముడు
ఏడా? గుండెలా?
ఇమ్రాన్ అన్న, సన్నీ.
బ్రెయిన్ లా. సన్నీ రోజు
అది కూడా ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్ లో నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి అందుకే చెప్పిన సన్నీ.
రోజు అన్ని నువ్వే చూసుకుంటావు, నీకే
కాదు.
అన్నా నీకు అదే పేరు.
ఇమ్రాన్ అన్న, చింటూ, మీ మమ్మీ. అరే బరాబర్ నాకు అడగలే, ఏమని చెప్పలే.
చెప్పా బాబు, వద్దు. వేరే ఒక్క పేరు ఒక్క పేరు తీసేయ్.
ఉండదు, ఉండదు.
సరే, ఒక పేరు మీ డాడీ- మీ డాడీ
చింటూ చేస్తా.
వాళ్ళ డాడీ
ఆ, చింటూ చేయాలి మీ డాడీ.
ఆ,
వద్దు రాదు. మమ్మీ మా ఇంట్లో ఒక్కలే పెట్టాలి, అందరికి ఒక్కలే.
మమ్మీ, మీ మమ్మీ.
చింటూ,
ఇమ్రాన్, చింటూ, ఇమ్రాన్ అక్క, చిట్టక్క, చిట్టక్క.
సుప్రియ.
తినవు Babbu.
ఆ, చెప్పాలి.
కాదు, ఒక్కటే అడుగుతాను.
ఆ, మా నాన్న క్వశ్చన్.
మీకు ఈ స్పందనాన్ని హారికాని చూసి బోర్ కొట్టేసిందా? అయితే కింద బోర్ అని కామెంట్ పెట్టండి, అర్థం తీసి పడేస్తా.
నేను అస్సలు ఒప్ప.
నో నో చెప్పాలా చెప్పాలా అంటే పర్సనల్ తీసుకుంటుంది అంటే అక్కడ డస్ట్బిన్
బయట ఇంట్లో ఒక్కరైనా బయట ఎవరన్నా అన్నారు నాకు చెప్పాలి, నేను చెప్పాలి ఇప్పటిదాకా రెండు పేర్లు.
ఆ, ఆవ్.
నొక్కబెట్టుకుంటారు.
పర్సనల్ గా తీసుకుంటే బాగుంటది, వద్దు ఎవరైనా.
అక్క చూస్తున్నాను, అవసరం లేదు, అవసరం బరాబర్ చెప్పాలి, అందరూ చెప్పు చెప్పు మరి.
ఏం కాదు, పర్సనల్ గేమ్ తీసుకోరు, ఓకే అది ఒక కంటెంట్ అంత, ఒక మాట గేమ్ అది అంతే. చెప్పు.
చెప్పే అర్థం చేసుకోవాలి చెప్తున్నాం
సరే
అరికా డల్ అయిపోయినావు చాలా,
కదా.
ఆయన కూడా డల్ అయిపోయింది
చాలా డల్ అయిపోయినావు,
ఎందుకంటే
ఇలా.
చాలా డల్ అయిపోయినావు.
అరే అవన్నీ పర్సనల్ ఏమొద్దు ఇప్పుడు, ఆమె అడుగురా భయ్ అయిపోతుంది.
అరే ఈమె చూడు నా చెవులో చెప్తుంది, ప్లీజ్ ప్లీజ్ అని.
నో ప్లీజ్ చెప్పు. సరే ఇర్ఫాన్, ఇమ్రాన్, మీ మమ్మీ
మేము చెప్పు
చెప్పు.
చెప్పు, నేను కొడతా, నాకు నాకు చెప్పిపించను నువ్వు చెప్పు.
ఏయ్ ఏయ్ గొంతు
చెప్పు.
నన్ను ఎందుకు అన్నిట్లలో నూకుతున్నారు, ఇరికిస్తున్నారు నన్ను అట్లా అట్లా చేసి.
ప్రతి ప్రతి నువ్వు ఇరుకుతావు, ఇరికిస్తారు. చెప్పాలి ఇప్పుడు.
చెప్పు చెప్పు.
జల్దీ.
సరే ఇగో మనసులకెళ్ళి చెప్తున్నా, ఇక మనసు మీదకి తీసుకోకుండా చెప్తున్నా.
ఆ,
సారీ సార్, మనసు మీద తీసుకోకుండ్రి. హార్ట్ ఆల్వేస్ మమ్మీ.
తీసుకుంటారు పక్క.
ఆ.
ఇక ఇమ్రాన్ అన్న ఇప్పుడు లైఫ్ ఇచ్చింది కాబట్టి ఇమ్రాన్ అన్న బ్రెయిన్.
ఇర్ఫాన్ కానీ
ఇర్ఫాన్ ఖాన్ ఇక్కడ పెట్టుకొని అన్న డస్ట్బిన్ పోయినా
అన్న తర్వాత ఇర్ఫాన్
చెప్పింది చెప్పింది ఇక ఇర్ఫాన్ అని చెప్పి అన్న ఇమ్రాన్ డస్ట్బిన్
బాధపడకపోతుంది.
అంటే ఇమ్రాన్ అన్న తర్వాతనే వింటావా?
అన్నా అనుకుంటే నువ్వు ఇర్ఫాన్ ఎట్లా చెప్తావు?
ఇమ్రాన్ అన్న తర్వాతనే ఇర్ఫాన్ కదా.
నన్ను ఇంకోటి అడగ ఇంకోటి అడగండి, టఫ్ అడగండి, టఫ్ అడగండి.
ఇర్ఫాన్ ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్న మైండ్ ఉంటే ఇర్ఫాన్ కూడా మైండ్ ఉన్నట్టే.
టఫ్ అడగాల. ఓకే సరే,
అందుకే డస్ట్బిన్లో ఎవరిని వేస్తలే.
ఏ Babbu కాడు వీటి కాడు
బరాబర్ చెప్తానే, బరాబర్ చెప్తా.
Babbu కావాలా? వీటికి టఫ్ అంట. ఇంట్లో ఇద్దరు ఉంటారు మరి.
ఇంట్లో ఇద్దరు
సరే, మమ్మీ డాడీ ఇమ్రాన్ అన్న నీకే అడుగుతా.
ఎవరు? మమ్మీ డాడీ ఇమ్రాన్ అన్న.
ఏ అట్లొద్దు,
ఇంట్లో ఇద్దరు అంట బరాబర్
ఇంట్లో ఇద్దరు ఉన్నారు బాబా. మీ మీకు
ఉండొద్దు.
నిన్నే పెట్టు.
పెట్టినా ఇంట్లో ఇద్దరు?
ఆ మమ్మల్ని కూడా ఇంట్లో ఎందుకు పెట్టినారు అబ్బాయి? వాళ్ళ ఇంట్లో
ఎవరు పెట్టినా?
సరే మమ్మీ డాడీ కాకుండా
పెట్టకుండా పెట్టి చెప్తాం బరాబర్.
ఒక ఒక్కనే పెట్టాలా?
గంగు అలా మమ్మీ
ఒక్కనే పెట్టాలా?
ఇమ్రాన్ ఇగో ఫ్యామిలీ పెట్టొద్దు, టీమ్మేట్స్ పెట్టొద్దు,
నాకు
ఇప్పుడు ఇప్పటిదాకా ఒక
ఇంకా పెట్టు.
ముగ్గురు ముగ్గురు ఎక్కువనే, ముగ్గురు.
నిమిషం, ఇప్పటిదాకా ఇప్పటిదాకా హార్ట్ అని సహస్ర అన్నారు కదా, ఇప్పుడు చెప్తా. ఇమ్రాన్ అన్న, సహస్ర, Sonam.
ఇమ్రానా
నా Sonam నీ ముందు చేతలే వేసుకుని ఆయన ముందే వేసిండు మళ్ళీ.
సహస్ర Sonam
చూద్దాం మరి.
సో వచ్చేసి ఏంటంటే ఈ క్వశ్చన్ని ఈ గేమ్ ఇక్కడనే క్విజ్ చేయబోతున్నాను అనమాట.
సరే సరే సరే, ఇమ్రాన్ అన్న గంగు మీ మమ్మీ
ఇమ్రాన్ గంగమ్మ అమ్మ
అంటే ముగ్గురు చెప్తారు.
గంగే గంగే
కాదు కదా,
చెప్తున్నా.
ఇమ్రాన్ ఇష్టం నాకు, నేను చెత్తకుండలో ఉంటా.
ముగ్గురు ఇమ్రాన్ అన్న గంగు
ఇప్పుడు చెప్పాలి మాకు, ఇప్పుడు చెప్పాలి.
వేయలే నేను.
సరే రా భయ్, నేను గంగు కట్టప్ప.
అరే అరే
ఏ కరెక్ట్ కరెక్ట్ ఇది, ఏ కరెక్ట్ ఇది.
అరే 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 నేను డస్ట్బిన్ నేనే చెప్తాను. ఇంట్లో డస్ట్బిన్.
ఇమ్రాన్ హార్ట్, శాస్త్ర బ్రెయిన్, మన Sonam అర్థం చేసుకుంటుంది అని చెప్పి
డస్ట్బిన్ డస్ట్బిన్
అంతే అర్థం చేసుకుంటారని చెప్పి డస్ట్బిన్ లో వేస్తున్నాం.
నన్ను అర్థం చేసుకునే లేకపోతే ఓరు Sonam అర్థం చేసుకుంటారు.
ఆ
ఎందుకు చెప్తున్నా నేను
అందుకే అలానే డస్ట్బిన్ వేస్తున్నాం.
ఆడ అర్థం అర్థం గిర్థం వద్దు, డస్ట్బిన్ Sonam అంతే ఇక.
చాలా టైట్ పొజిషన్ ఉన్నాను. లే.
అంటే ఫాస్ట్గా అర్థం చేసుకోదా?